Praise the Lord. మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. మీరందరూ సంతోషంగా ఉన్నారని, మనకు నూతనమైన గుడ్ ఫ్రైడే దినముగా మన ప్రభు మనకిచ్చి కలువరి ప్రేమ ద్వారా ప్రత్యేకంగా ప్రభు మనతో మాట్లాడి ప్రతి బిడ్డను తండ్రి నామను జ్ఞాపకం చేసుకోవటానికి ప్రతి సంవత్సరం మనం గుడ్ ఫ్రైడేలో సంతోషిస్తున్నాం, ఆనందిస్తున్నాం. ఎందుకు ఆనందిస్తున్నావు? ఎందుకు సంతోషిస్తున్నావు? జీవము గల దేవుడు నీ పక్షమున మన పాపములన్నీ తనపైన వేసుకొని మనలందరూ సంతోషంగా ఉన్నట్టు చెప్పి, ప్రభువా తండ్రి వీరు ఏమి చేస్తున్నారో వీరికి తెలియదు గనక వీరిని క్షమించమని చెప్పిండు చూడు. ఆ మాటకే ఈరోజు నువ్వు సంతోషించాల. జీవము గల దేవునితో నువ్వు బ్రతికిన దినములన్నీ నీ తండ్రి నిన్ను శపించలేదు. వీరు ఏమి చేస్తున్నారో వీరిని క్షమించమని తండ్రితో కుమారుడు బతిమలాడుకుంటున్నాడు, ప్రార్థిస్తున్నాడు, ప్రార్థన చేస్తున్నాడు. అయ్యా వీరు ఏమి చేస్తున్నారో తెలియదు గనక వీరిని క్షమించమని మొదటి మాటలోనే మాట్లాడున్నాడు. దేవునికి స్తోత్రం. జీవం గల దేవుడు ఈరోజు నీకు నాకు కూడా ఇంత మంచి తండ్రి ఉన్నాడంటే ప్రతి సంవత్సరం గుడ్ ఫ్రైడే చేస్తూ, మరి గుడ్ ఫ్రైడే జరిపిస్తూ ఆయన సన్నిధిలో ఉంటూ, మరి అనేకమైన వాక్యములుంటూ 7 మాటలు మాట్లాడిన మాటలు విన్నట్టు బిడ్డ, ఆ మాటలలో నువ్వు ఒక్క మాటలైనా సత్యంగా నువ్వు నడుచున్నావా? నడిచినట్లయితే నీ ఆత్మని తండ్రికి అప్పగించగలవు. తండ్రి కుమారుడు కూడా తన తండ్రికి తన ఆత్మను అప్పగించినాడు. పెద్దగా శబ్దంగా కేకలు వేసి, తండ్రి నీ చేతికి నా ఆత్మను అప్పగిస్తున్నా చెప్పిన మాట 7వ మాటలో చెప్పున్నాడు. ఈరోజు నువ్వు కూడా 7 మాటలలో నీ ఆత్మను నువ్వు బ్రతికిన దినములలో ఆయన నామానికి ఆయన చిత్తానికి నువ్వు జీవిస్తున్న ప్రతి దినము ఎప్పుడు ఏ సమయంలో నువ్వు సమర్పించుకుంటావో అంటున్నాడు. సమస్తము సమస్తమైతున్నది అని చెప్పిన మాట ప్రకారమే ఈరోజు ఆయన కూడా ఇంక ఏమి లేదన్నట్టుగా, లోకం ఏమి లేదన్నట్టుగా నువ్వు నేను కూడా చివరికి మన ఆత్మను అప్పగించాలి. చూడండి, ఆయన మొదటి మాటలు ఏమన్నాడంటే, మరి వీరు ఏమి చేస్తున్నారో వీరు తెలియదు అంటున్నాడు. మరి అక్కడ ఆయన జతలో బందిపోటు దొంగలు ఉన్నప్పుడు వారికి అంటున్నాడు, మరి వారిని కూడా క్షమించి వారికి చెప్తున్నాడు. ఏమంటున్నాడు? నేడు నువ్వు కూడా నాతో పరదేశంలో నువ్వు అంటున్నాడు. ఎంత మంచి దేవుడు మన యేసయ్య. మరి ఇలాగా మనల్ని అందరినీ ప్రేమిస్తూ, అందుకే గుడ్ ఫ్రైడే అంటే మనందరం సంతోషంగా ఆనందంగా ఉంటున్నాం. ఎందుకంటే నీ పైన వచ్చుతున్న దోషములన్నీ కూడా, శాపములన్నీ కూడా తన పైనే వేసుకున్నట్టు ఆయన అంటున్నాడు. వీరు ఏమి చేస్తున్నారో తండ్రి వీళ్ళకి తెలియదు గనక వీరిని క్షమించమని ఆయన అడుగుతున్నాడు. చూడు, అయితే ఈరోజు నువ్వు అడుగుతున్నావా? నీ బిడ్డల గురించి అడుగుతున్నావా? నీ కుటుంబం గురించి అడుగుతున్నావా? నీ సంఘాన్ని గురించి అడుగుతున్నావా? నువ్వు ప్రార్థిస్తున్నావా? ఏకోజాములో ఆయన జ్ఞాపం చేసుకుంటున్నావా?
గుడ్ ఫ్రైడే మాత్రం జ్ఞాపం చేసేది కాదు, దినదినము జ్ఞాపం చేసుకోవాలా. చూడండి, ఆయన అంటున్నాడు, తన శిష్యు తన తల్లిని చూసి, తన శిష్యుని చూసినప్పుడు, వారు నిలుచుకొనున్నప్పుడు వారితోనే అంటున్నాడు, అమ్మా, ఈ శిష్యుడు నీ కుమారుడుగా ఈ రోజు నుంచి నీకు తోడుగా ఉంటాడన్నట్టుగా ప్రభువు లోకాన్ని వదులుతాడు తెలుసు, ప్రభు శిలువకు బలి అవుతాడు తెలుసు. కాబట్టి ఆయన తల్లిని దగ్గరికి వెళ్ళి తల్లికి కూడా ఈ విధమైన ఒక సలహా చెప్పినాడు. ఈ రోజుల్లో కుమారులు, కుమార్తెలు తల్లిదండ్రులు మర్చిపోతున్నారు. అయితే జీవముగల దేవుడు మన పాపములు మోయటానికి పరిశుద్ధాత్మతో తల్లితో వచ్చినప్పుడు తల్లిని మర్చిపోలే, ఎందుకంటే ఆయన తెలుసు కాబట్టి. మరి అదేవిధంగా మరి ఒక మాటలు కూడా ఏమంటాడంటే, ఆయన అటు తర్వాత ఏమంటున్నాడు, సమస్తము ఇప్పటికే సమాప్తమవుతుందని యేసు వెరిగి లేఖనములు నెరవేరినట్లు నేను దప్పికొనుచున్నా అంటున్నాడు. మరి లేఖనములు నెరవేరినట్టున్నాయి, అంతవరకు లేఖనం నెరవేరినాయి. మరి ఇంకా ఆయనకు దప్పికవుతున్నది. ఆ సిరకను పుచ్చుకొని ఆయన సిరకను పుచ్చుకున్న తర్వాత ఏమంటుడు, ఇంకా సమాప్తమవుతుందని చెప్పి ఆత్మను అప్పగించెను. ఎవరికి అప్పగించినాడు? ఇంకా సమాప్తమవుతుందని చెప్పి దేవునికి అప్పగించినాడు. ఇది ఆరో మాటగా. ఏడో మాటలు మొదట నేను చెప్పినాను కదా, ఆయన ఏమంటున్నాడంటే, తండ్రి, ఇంకా లోకములో నేను ఉన్నంత వరకు నీ చిత్తములో నీ కృపలో మీరు చెప్పినట్లు అంత చేసి నా ఆత్మను మీ చేతికి అప్పగిస్తున్నాడు. 3.5 సంవత్సరంలోనే ప్రపంచానికి మీ జీవ గ్రంథమును నేను అందరికీ చెప్పి అందులో ఉన్నట్టి సత్యములతోనూ వెలిగించబడటానికి అనేక మందికి బోధన చేస్తున్నాను. కాబట్టి ఇంకా నా ప్రాణము నా ఆత్మని చేతికి అప్పగించి ప్రాణమిడుచుదునన్నాడు. దేవుని స్తోత్రం. ఈ లోకంలో నువ్వు నేను కూడా అలా చేయగలమా? అలాంటి శక్తి బలము కలిగి బ్రతకగలమా? అలాంటే మీరు గుడ్ ఫ్రైడే నిజంగా మరి మంచి గుడ్ ఫ్రైడేలో మీరు ఉంటున్నారని, సిలువలో మీరు ఆయన జ్ఞాపకం చేసుకుంటున్నారని, మరి ప్రతి దినము గుడ్ ఫ్రైడేలో ఆయన జ్ఞాపకం చేసుకుంటారా? మరి సంవత్సరానికి ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుంటే వారికి ఉండక నిత్యం ఆయన జ్ఞాపకం చేసుకుంటే వారు ఉండాలి. ఎందుకంటే ప్రభు చెప్పినాడు కాబట్టి, ప్రభు తండ్రి వీరు ఏమి చేస్తున్నారో వీళ్లకు తెలియదు గనక వీరిని క్షమించమని ప్రార్థన చేసినాడు, అడుగుచున్నాడు. నువ్వు అడుగుచున్నావా? నీ సహోదరుని గురించి అడుగుతున్నావా? నీ కుటుంబం గురించి అడుగుతున్నావా? నీ కుటుంబం నీ పిల్లల గురించి ప్రార్థన చేస్తున్నావా? వీరు తెలుసో తెలియక ప్రభువా మరి నీ యొక్క సన్నిధిలో రాలేకుండా ఒక ఆదివారం ఆయన సన్నిధిలో కనిపించకపోయినా వీరిని క్షమించమని అడిగే మంచి జ్ఞానము కలిగి ఉండాలి. మరి ఆ విధంగా అడుగుచున్నావా? మరి ఈరోజు అలాంటి వారికే గుడ్ ఫ్రైడే. వారు నిత్యము గుడ్ ఫ్రైడేలో సంతోషిస్తారు, ఆనందిస్తారు, వారి కుటుంబంలో ఆశీర్వదింపబడతాయి. దేవునికి స్తోత్రం. మీరు సమయంలో చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కృప గల తండ్రి, పరిశుద్ధుడా, మీ చిత్తములో మీ కృపలో నాయన, అయా మీరు మమ్మల్ని గురించి నా ప్రభువ మా పాపమును మీ భుజము పైన వేసుకొని, సిలువు పైన వేసుకొని, అయా మీరు మా కోసం నా ప్రభువ ఈ లోకానికి వచ్చి మమ్మల్ని ప్రేమించి కలువరి శిలువలో నా తండ్రి గొర్రె పిల్లగా వధించబడటానికి సిద్ధపడిపోవచ్చున్న గొప్ప తండ్రి, ఒకే ఒక మాట మొదటి మాటలో పలికినారయ్యా, వీరు ఏమి చేయుచున్నారో వీరికి తెలియదు గనక వీరిని క్షమించమని అడిగిన నా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రం చెల్లిస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you.